అండి, మీరందరూ బాగున్నారండి? తలకాయ మాంసం అండి. అదిగోండి ముక్కలు కోస్తున్నారు. చిన్న ముక్కల్లా కోసుకోవాలి. కడిగేసుకున్నారండి. ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తయారు చేసే విధానం: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, మసాలా, చింతపండు, కొత్తిమీర. కుక్కర్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్. ఉల్లిపాయలు పొడవుగా కోసుకున్నాను కదా, పచ్చిమిరపకాయలు గట్రా వేసుకుని వేపుకోవాలి దోరగా. వేగిపోయాయి కదండి, మసాలా వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు మసాలా. మసాలా వేగిపోయింది కదా, మాంసం వేసుకుంటున్నాను. మాంసం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు, కారం మూడు స్పూన్లు కారం, బాగా కలుపుకోవాలి. తగినంత నీళ్ళు వేసుకుని బాగా కలుపుకోవాలి. వేసుకున్నాం కదా, మూత పెట్టుకోవాలి. ఆవిరంతా పోయింది కదా, మూత తీసి చూసుకుంటున్నాను. ఉడికిపోయింది. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా, చింతపండు వేసుకుంటున్నాను అందులో. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదా, మరిగాక మూత పెట్టుకుని చూసుకోవాలి. మరిగిపోయింది. కొత్తిమీర కోసి పక్కన పెట్టుకున్నాం కదా, కొత్తిమీర వేసుకుంటున్నాం.
కలుపుకుంటున్నాను బాగా. మూత పెట్టుకోవాలి. మూత తీసి చూసుకుంటున్నాను, ఉడికిపోయిందో లేదో చూసుకుంటున్నాను. ఉడికిపోయింది. స్టవ్ కట్టేసుకున్నాను. టేస్ట్ చేస్తున్నాను.
చాలా బాగుంది, సూపర్.
సూపర్, చాలా బాగుంది. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.